ఈరోజు నందిపేట మండల కేంద్రంలో మా ఆర్మూర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు నందిపేట మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్కి ఇక్కడ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారిని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారిని సన్మానించడం జరిగింది. ఈరోజు సెలవు దినం సందర్భంగా అందరూ అన్ని అందరికీ సంబంధించి అన్ని ఆఫీసులకు సంబంధించినటువంటి అందరూ మహిళా ఉద్యోగులు అందుబాటులో లేరు. కావున ఈ ఉన్న ఉద్యోగులతో ఈరోజు మేము సన్మానించడం జరిగింది. వీరు మహిళా దినోత్సవం సందర్భంగా ముఖ్యంగా ఈరోజు మేము ఆశా వర్కర్స్ అండ్ ఏఎన్ఎంస్కు సన్మానం చేశాం. వీరి సేవలు మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనకు ఎనలేని సేవలు ఇటు నిరుపేదలకు కానీ, మధ్యతరగతి వాళ్ళకు కానీ, ఇటు ప్రభుత్వం ఇచ్చే ఎటువంటి వైద్యానికి సంబంధించిన సూచనలు, సలహాలు మనకు అందరికి కూడా చేస్తున్నారు. కావున ఈరోజు మనకు మనము ఏదైనా సంపాదించుకోవచ్చు, కానీ మనిషి అనారోగ్యానికి గురైతే ఆరోగ్యం కావడం చాలా కష్టం. వీరు అనారోగ్యానికి గురైనటువంటి రోగుల్ని దగ్గరుండి మరి వీరందరూ ఎంతో సేవ చేసి ఈ యొక్క కార్యక్రమాలను ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు తీసుకొని మనకు పరిశుభ్రత కానీ ఇంకా ఎటువంటి రోగాల బారిన పడకుండా వీళ్ళు వీళ్ళు సలహాలు సూచనలు చేస్తూ మూడు వందల అరవై ఐదు రోజులు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క మధ్యతరగతి నిరుపేదకు వీళ్ళు అందుబాటులో ఉంటారు. కావున వారిని ఈరోజు ప్రత్యేకంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారిని సన్మానించాం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే ఈరోజు ఒక్కరోజే కాదు, ప్రపంచంలో ఈరోజు మహిళా దినోత్సవం అంటే మహిళలు పురుషుతో పురుషుడితో సహా సమానంగా ఎన్నో రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా ఇటు రాజకీయాలు కానీ ఇటు ఉద్యోగాలు కానీ అన్నిట్లో కూడా వారు మంచి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఇంకా సంతానంలో కూడా కొందరు మహిళలు కాకుండా పురుషులే కావాలని చెప్పేసి కోరుకుంటారు. కానీ నేను ఒకటే సలహా ఇస్తున్నా, మహిళలే కాదు, మహిళలకు మహిళలు పురుషులకు ధీటుగా కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారు. కావున ఇంకా రానున్న రోజుల్లో వీరు దృఢ సంకల్పంతో అన్ని అన్నిట్లో ముందుండాలని చెప్పేసి కోరుకుంటూ, మనం కూడా స్త్రీలను గౌరవించి ప్రతి ఒక్క విషయంలో వారికి మనం తోడుగా ఉండి వాళ్ళని ముందుకు లే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఇటు యువతకు కానీ ఇటు పెద్దలకు కానీ అందరికి కూడా నేను ఇచ్చే సలహా ఏంటంటే, మనం మహిళలని గౌరవించాలా, మహిళలని ఏ రంగంలోకి వెళ్ళినా వాళ్ళని గౌరవించి వాళ్ళని ముందుకు పోయే దిశగా మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా మహిళల కొరకు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారు. మహిళల ద్వారానే సంక్షేమ పథకాలు ఈరోజు ప్రారంభిస్తున్నారు. అంటే మహిళా ప్రాధాన్యత ఎంత ఉందో మనం అందరం కూడా ఒకసారి తెలుసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మరొకసారి నందిపేట మండల మరియు పట్టణ ప్రజలకు ప్రత్యేకంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్.
మహిళా దినోత్సవం కాబట్టి మా అక్క చెల్లెలందరికీ, ఆశా వర్కర్లకు, ప్రతి ఒక్కరికి, ఆర్మూర్ నియోజకవర్గ రేవంత్ రెడ్డి గారికి, వినయ్ రెడ్డి గారికి, మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మైపాల్ గారికి, శ్రీను గారికి, లింగం గారికి, అహ్మద్ భాయ్కి, ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మహిళలు లాక్డౌన్లో ఎంత పని చేసిండ్రంటే నేను వాళ్ళు ఎంబట తిరిగి చూసిన కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇంటింటి ఇంటింటికి నాలుగు సార్లు పోయారు పాపం. ఎండాకాలంలో ఎంత ఎండలో తిరిగినంటే వాళ్ళకు ఎన్నిసార్లు సన్మానం చేసినా మనం తక్కని అక్క చెల్లెళ్ళందరికీ పేరు పేరున వాళ్ళందరికీ నేను పాదాభివందనం చేస్తున్నా. అందరికీ పేరు పేరున రేవంత్ రెడ్డి గారు ఇవాళ పెద్ద మహిళల కోసం పెద్ద ప్రోగ్రాం ఉంది హైదరాబాద్లో. ప్రతి ఒక్కళ్ళకు ఈరోజు తెలంగాణలో సీఎం అంటే డబ్బులున్నా లేకున్నా ప్రతి ఒక్క పథకాలు ముంగట్టుకోవాలని చేస్తుండు. మా రేవంత్ రెడ్డికి మా నందిపేట తరఫున, మా మండల ప్రజల తరఫున మేము కృతజ్ఞతలు చెప్తున్నాం.
శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మనం మహిళ లేని మన బతుకు లేదు. అన్నీ ఇలా చెల్లెలు కానీ, చెల్లెగా కానీ, తల్లిగా కానీ, భార్య కానీ ఎన్నో అవతారాలు ఎత్తి మనకు లేడీస్ చాలా సేవ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఈ ఉన్న మన ఆశా వర్కర్లు కానీ, సిస్టర్స్ కానీ వాళ్ళు ఏంటంటే ఇంట్లో పని చేసుకుంటా కూడా వచ్చి డ్యూటీ చేస్తారు. ఇలా ఎంతో భర్తలకు సేవ చేస్తారు, అన్న పిల్లలకు కానీ అందరికి సేవ చేస్తారు. లేడీస్ లేని మనం బతుకోలేము. ఇప్పుడు దాకా మహిపాల్ కానీ భువనేశ్వర్ గారు మాట్లాడారు. ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు.
దినోత్సవ సందర్భంగా మా రైతాంగానికి కూడా మహిళలు సహకరించి అన్నిటికీ సపోర్ట్గా ఉంటారు కాబట్టి రైతాంగానికి, మహిళా అక్కలకు కూడా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా మనులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం చేసిన ఏర్పాటు చేసిన మందమైపాలకు, మరి అలాగే నాతో పాటు వచ్చిన కార్యకర్తలందరికీ అభినందనలు. అంతేకాకుండా ఈ మహిళా దినోత్సవం జరుపుకోవడం కాదు, రోజు కూడా ఆచరించాలా. అంతేకాకుండా ఈ ఎవరైతే గవర్నమెంట్ కొత్తగా ఆర్టీసీ బస్సులు కూడా లీజుకు లేడీస్కి ఇస్తారు, గవర్నమెంట్ పాలసీ చేంజ్ చేసింది కాబట్టి మీరు కూడా వీలైనంత మట్టుకు అన్నిట్లో ముందుండి విజయం సాధించాలని కోరుతున్నా. అంతేకాకుండా ఈ ఆశా వర్కర్లు ఎంత జీతం బాగా తక్కువ ఉంది జీతం వాళ్ళకు, కాబట్టి వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది జీతం పెంచాలా ఎట్లా ఏం కథ అని. ఒకవేళ ఉంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ సేవలు మరో ఎంత చెప్పినా తక్కువనే. ఇందాక భూమేష్ అని అన్నట్టు వాళ్ళ గురించి ఎంత చేసినా తక్కువనే. వాళ్ళ సేవలు నందిపేటకు వినియోగం చాలా అవసరం కాబట్టి అన్ని అన్ని రంగాల్లో లేడీస్ ముందుకోవాలని కోరుతున్నాను. జై హింద్.